మేము యథార్థవంతులమే గాని నీ దాసులమైన మేము వేగుల వారము కామని అతనితో చెప్పిరి. మేము యథార్థవంతులు అని అంటున్నారు చూడండి. ఎంత యథార్థవంతులు యోసేపు తెలియదా? యోసేపు గుర్తుపట్టాడు, కానీ వాళ్ళు గుర్తుపట్టలేనంతగా ఆశీర్వదించబడ్డాడు. పిల్లారా, నీవు దూషించబడితే, నిందించబడితే, అవమానించబడితే, నేను కూడా ఎంత అవమానించబడ్డా. బైబిల్ కాలేజీకి వెళ్ళకముందు అవమానించబడ్డా, వెళ్ళిన తర్వాత అవమానించబడ్డా, చిన్నగా చూశారు, తక్కువగా చూశారు. చిన్న పిల్లోడినప్పుడు 16-17 సంవత్సరాలప్పుడు బైబిల్ కాలేజీకి వెళ్ళి 16 సంవత్సరాలు ప్రభువుని నమ్ముకున్నా. 20 సంవత్సరాలకే సేవకు వచ్చాను. అంటే బైబిల్ కాలేజీలో ఉన్నాను కదా ఈ 3 సంవత్సరాలు. తర్వాత 89లో సేవ స్టార్ట్ చేసి హైదరాబాద్ సరూర్ నగర్లో ఎన్నో కష్టాలు పడ్డాను, ఎన్నో శ్రమలు, ఎన్నో నిందలు, ఎన్నో అవమానాలు, దూషించటం, నిందించటం, కొట్టటానికి రావటం, చంపటానికి రావటం. సేవ చేయని చిన్న వయసు నాది సేవకు వచ్చినప్పుడు. పిల్లార, దేవుడు విడిచిపెట్టడు. నీ జీవితాన్ని చూస్తున్నాడు దేవుడు. కలలు గనినివి నెరవేర్చబడటం యోసేపు.